Hi friends, Pattapu Maheswari YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే నేను ఎలా చేస్తున్నాను చెప్పని అయితే చూపిస్తున్నానండి. ఆదివారం వస్తే ముక్కలేని ముద్ద దిగదండి మాకైతే. అట్లానేం కాదు, ఆదివారం అనే కాదు, మధ్యలో కూడా తెచ్చుకొని తింటామండి. మేమైతే చాలా సార్లు తెచ్చుకుంటాము. వీక్లీ 3-4 టైమ్స్ అయితే తెచ్చుకుంటామండి చికెన్ అయితే. నేను నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తానని ఇదైతే చూసేసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ అయితే వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్ది అయితే వేసుకోవాలండి. చికెన్ కడుక్కొని నేను 1.5 కేజీ అయితే తీసుకున్నాను చికెన్, అందుకని ఈ విధైతే పెట్టేయటం అయింది. తర్వాత మనం ఎంత సరిపడే సాల్ట్ వేసుకోవాలి, పసుపు ఒక 2 స్పూన్స్ వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. మొత్తం కలుపుకుంటూ దగ్గరికి కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత మనము మూత అయితే పెట్టేసేయాలండి. మూత పెట్టేస్తే లోపల అనేది మొత్తం కుక్ అయ్యి వాటర్ అయితే వస్తాయండి. తర్వాత టమోటో ముక్కలు ఉంటాయి కదండి, టమోటో ముక్కలు కూడా వేయాలి. వేసేసి అది కూడా కలుపుకోవాలండి. మొత్తం కలిపిన తర్వాత దగ్గరికి కలుపుకోవాలి. ముక్కలు మొత్తం, టమోటో ముక్కలు మొత్తం చికెన్ ముక్కలు పట్టేటట్లు. తర్వాత ఇట్లా అవుతుందండి. తీసిన తర్వాత మనం తగిన వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే కంపల్సరీ వాటర్ పోస్తానండి. చారు అయితే కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే పూరియో బగారన్నమో ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి కాంబినేషన్కి నేను చారు పెట్టుకుంటానండి. ఫ్రై నెక్స్ట్ అంట్లో ఫ్రై కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రై చేయమని, కంపల్సరీగా ఫ్రై అయితే చేస్తానండి. తర్వాత చికెన్ కర్రీ ఇలా కుక్ అయ్యేటప్పుడు ఫ్రెష్గా ధనియాలు, ఎల్లిపాయలు దంచుకొని ధనియా పౌడర్ తోటి తర్వాత మనం చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితేనే వాడతాను ఎప్పుడు. మొత్తం కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఉంటే ఆ మసాలా అనేది ముక్కకు పడుతుంది, చాలా బాగుంటుందండి. లాస్ట్న కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి కడుక్కొని. కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అయితే ఉంటుందండి కర్రీ. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much.